నా పేరు శ్రీరామ్ అనంతరావు, రాళ్ళకనేపల్లి, జిల్లా కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్. అయితే మా ఊర్లో రాళ్ళకనేపల్లి అంటే ముందు నడిచే వ్యవసాయము ప పత్తి లేకుండే లేకుండే కానీ అసపే పండిస్తుండే, జొన్నలు పండిస్తుండే, సన శనగలు పండిస్తుండే, కందులు పండిస్తుండే. ఇప్పుడు మొత్తానికి పంటలు మారుస్తున్నాయి, మక్కలు పెసర్లు అన్నీ వేస్తుండే. ఈ పత్తి తర్వాత లాస్ట్కి వచ్చింది. ఇప్పుడు పత్తిని ఎక్కువ చేస్తున్నారు. మన పాత వ్యవసాయము అది విత్తనాలు ఇవి మార్చేసిండ్రు. ఇవి కొత్తగా పత్తులు లెక్క అయినాయి. ఆమ్దేలు, కన్ కందులు, అనుములు, మినుములు అన్నీ పండించే వాళ్ళం. కానీ ఇప్పుడు మొత్తానికి కొత్తగా వచ్చినాయి. ఒక్కొక్క ఎకరా ఎకరము రెండు ఎకరాలు ఎకరము, మక్కలు ఎకరము, పెసర్లు రెండు ఎకరాల దాకా వేస్తుండే. ఇప్పుడు పెసర్లు కూడా తక్కువనే చేసిండ్రు.
అప్పుడు ఏ కాలంలో వేసేవాళ్ళు మీరు? ఆనాకాలంలో ఇప్పుడు
అంటే జూన్ జూన్ నుంచి జూలై దాకా వేస్తుండే.
ఎరువు ఏమైనా తోలేవాళ్ళు? ఎట్ట చేసేవాళ్ళు?
ఎరువు ఎరువు వేస్తుండే, ఆవుల ఎరువు, మేకల ఎరువు, ఆ ఎరువుతోని పండిస్తే వాళ్ళము.
ఏం ఎరువులు వేసేవాళ్ళు?
ఇప్పుడు ఎరువు లేదుగా, ఇప్పుడు మందులు ఏంటంటే యూరియా, డిఏపి ఇవి వాడుకుంటున్నారు. ఇప్పుడు పంటలు చెడిపోతున్నాయి కొద్దిగా, భూము భూములు ఇంకా చెడిపోతున్నాయి.
భూములు అప్పుడు మీరు చేసేటప్పుడు మీకు దిగుబడి ఎంత వచ్చేది?
ఎక్కువ వస్తుండే కందులు, ఆమ్దేలు, పెసర్లు ఇవి ఎక్కువ పంట వస్తుండే అప్పుడు ఆ కాలంలో. ఇప్పుడు కందులు లేవు, పెస ఇది మన అస్పేలు లేవు, ఆమ్దే లేవు. ఇప్పుడు
ఇప్పుడు ఎకరాకి మీకు ఎంత దిగుబడి వస్తుంది? ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎంత దిగుబడి ఇస్తున్నారు? అప్పుడు అప్పటికి ఇప్పుడు తేడా చెప్పండి ఒకసారి.
ఇప్పుడు తక్కువ వస్తుంది సార్, ఇప్పుడు బాగా తక్కువ వస్తుంది. ఇప్పుడు పత్తిలో ఉన్నారు, పత్తిలో వేస్తున్నారు. కానీ మనం మునుపటి కాలం పండించేవి తక్కువ వస్తున్నాయి.
ఇంకా మీలో పశు సంపద ఏమి ఉండేది ఇంతకుముందు? ఇంటికి ఎన్ని ఆవులు, ఎన్ని గేదెలు, మేకలు ఉండేవి ఒకసారి చెప్పండి.
ఆ ఇంటింటికి పది ఇరవై ఆవులు ఉంటుండే, మేకలు ఉంటుండే, బర్రెలు ఉంటుండే. బర్రెలు ఇప్పుడు లేవు, ఆవులు ఇంకా తక్కువ అయిపోయినాయి. లేకపోతే ఇంటింటికి పది ఇరవై దాకా ఆవులు ఉంటుండే. ఒక ఇంటికి రెండు రెండు అరకలు ఉంటుండే. ఒక్కటే అరకం ఇప్పుడు నడుస్తుంది ఇంటికి.
పశువుల్ని, ఆవులు గేదెల్ని మీరు ఎలా ఓన్లీ వ్యవసాయానికి వాడేవాళ్ళ, పాడిగా వాడుకునే వాళ్ళ ఏం చేసేవాళ్ళు ఒకసారి పాలు ఆ, పాలు తాగరా?
వ్యవసాయ వ్యవసాయానికే పా పాలు ఇంకా తాగుతుండే, పా పాలు పిండే పిండే వాళ్ళము.
ఆ.
వ్యవసాయానికి ఎరువు ఎరువుటానికి ఎరువుకు వాడుకునే వాళ్ళము, పాలు పిండే వాళ్ళం తాగుతుండే మునుపటి కాలంలో. ఇప్పుడు ఆవులు లేవు కాబట్టి పాలు ఇంకా మర్చిపోయినా, ఆ ఎరువులు ఇంకా మర్చిపోయినారు.
మరి ఇప్పుడు మీరు పంటలు ఎక్కడ అమ్ముతారు, ఎలా చేస్తారు? మీ దగ్గర పండే పంటలు ఇవన్నీ?
మా పండే పంట ఇంకా ఎక్కడ దుకాణంలో కానీ లేకపోతే ఈ పత్తులు అయితే ఇప్పుడు దీనిలో తీసుకుపోతున్నాం.
ఇంకా వీటితో పాటు కోళ్ళు ఇవన్నీ ఉండే ఇంట్లో?
కోళ్ళు ఒక్కొక్కరికి ఉన్నాయి, ఒక్కొక్కరికి లేవు సార్.
ఈ తిర్యాణి మండలంలో చాలా గ్రామాలకు చాలా ఎన్జిఓలు వచ్చి మీకు హెల్ప్ చేస్తూ ఉన్నాయి కదా, ఏమేం చేస్తా ఉన్నారు వాళ్ళు, ఏమేం చెప్తారు మీకు సలహాలు ఎలా చెప్తారు ఒకసారి చెప్పండి.
ఇట్లా పండియాలి, ఇట్లా చేయాలని చెప్తున్నారు సార్. కానీ ఒక్కొక్కరు పడతారు, ఒక్కొక్కరు పట్టారు. చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. కానీ ఒక్కొక్కరు పట్టిస్తే పట్టిస్తారు, లేకపోతే లేదు, గట్లున్నది.
ఇంకా మీ కుటుంబాల్లో మీ జీవన విధానాలు ఇంకేమేమి ఉంటాయి అవి కూడా చెప్పి చెప్పి చెప్పేసి.
మాకు ఇప్పుడు మేము మేకలు ఇంకా పెంచుతున్నాం. అయితే మేకలు ఎప్పుడో పది సంవత్సరాల దాకా అవుతున్నాం. మేకలు గేదెలు గేదెలు ఇంకా మేము ఉంటుండే కానీ గేదెలు లేవు. ఆవులు అయితే ఒకటి రెండు ఇంటికి అట్లా ఉన్నాయి. మేకలు అయితే మేకలే ఎక్కువ ఉన్నాయి మాకు. మేకలు పెంచుతున్నాం.
ఓకే, నువ్వు ఎన్ని పెంచుతావు, వాటిని ఎట్టా పెంచుతావు ఏంది ఒకసారి నువ్వు పెంచే విధానం చెప్పు ఒకసారి. మీ ప్రాంతంలో రైతులు ఎట్లా పెంచుతూ ఉంటారో?
అంటే ఇక రెండు దొడ్లు ఉండాలి. పెంచాలంటే రెండు దొడ్లు ఉండాలి. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, ఇట్లా. మళ్ళీ పొద్దున్న తీసుడు, మళ్ళీ బయటకు తీసుడు, పెండ వేసు పెండ మొత్తం పెండకాయ తీసుడు. అప్పుడు మేకలు శుభ్రంగా ఉంటాయి. రాత్రి వచ్చిన తర్వాత ఒక డ్యూటీలా, మళ్ళీ సా పొద్దున్న ఒక డ్యూటీలా, ఇట్లా చేస్తూనే పెంచుతున్నాం. ఇప్పుడు అవుతుంది, నడుస్తుంది.
ఓకే, వీటికి రోగాలు రోగాలు వస్తే మీకు ఎలా తెలిసిద్ది?
అంటే రోగాలు వస్తే డాక్టర్ని పిలిపించి ఏదో జలుబు ఉంటుంది, పురుగు పోతుంది, ఇది అది డాక్టర్ని పిలిపించి సూదులేసుడు, ఇట్లా చేస్తున్నాం సార్.
ఎప్పుడెప్పుడు ఏమేమి రోగాలు వస్తాయి, వానాకాలంలో ఏమొస్తాయి ఏమి చెప్పు ఒకసారి.
అంటే వానాకాలంలో ఇప్పుడే బాగా వస్తుంది.
ఏమొస్తాయి
అంటే పురుగు పోసుడు, ఇది జలుబు వచ్చుడు, ముక్కు చీమిడి ఎల్లుడు, గిట్లా మళ్ళీ నోట్ల మళ్ళీ పుండ్లు అవుతాయి. ఇప్పుడు ఇప్పుడు అవుతాయి. చలికాలంలో ఎండాకాలం ఏమి రోగాలు రావు.
ఇప్పుడు ఎందుకైతే అది కొత్త గడ్డి తినటం వల్ల?
అంటే మన చెట్ల పచ్చి గడ్డి తిని మరి ఇట్లా వస్తుంది రోగం.
మరి ఇవి రాకుండా మీకు డాక్టర్లు ఇక్కడ ఏమైనా చెబుతారా?
చూస్తాను,
మీ ప్రెసిడెంట్ గారు కూడా మీకు హెల్ప్ చేస్తారా?
చేస్తాను.
ఏం చేస్తారా ఆయన?
అంటే గో గోళీలు కానీ మందులు కానీ తాగిపోయటానికి మాకు టానికులు ఇవి అవి ఇస్తారు, వచ్చి చూసిపోతారు.
ఇప్పుడు వీటిలో ఏదన్నా ఈనేటప్పుడు అవి కడతాయి కదా, అవి కట్టడంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించి ఎలా ఈనేటప్పుడు ఏమైనా ఇబ్బందులు వస్తే అవి ఎట్ట చూస్తారు మీరు?
అవునవును. అంటే అంటే ఒక్కొక్కసారి మేము ఇంకా చూస్తాం, అది వినేటప్పుడు తట్టుకుంటుంది.
మీరేం చేస్తారు అసలు?
మేము చేయి పెట్టుకుని ఇట్లా కొద్దిగా కాళ్ళన తలకాయన కొద్దిగా కనిపిస్తే మేమే తీస్తాం, లేకపోతే డాక్టర్ని పిలిపిస్తాం. డాక్టర్ని పిలిపించి ఆయన సూదులేసి ఆయన మన ట్రీట్మెంట్ అయితే చేసి మన పిల్లలు తీస్తారు.
మరి తీసేటప్పుడు మీరు అసలు చేతులు కడుక్కొని శుభ్రంగా ఉంటారా?
అవును సార్, శుభ్రంగా చేసుడే మళ్ళా.
మీరు వీటిని ఎక్కడెక్కడ మేపుతారు? ఇప్పుడంటే వర్షాకాలం పచ్చగా అంతా పచ్చగా ఉంది, అక్కడ దొరికిందా మీకు గడ్డి దొరికింది.
అవును.
మరి చలికాలం ఎండాకాలం తర్వాత ఎట్టా చేస్తారు ఏంది ఒకసారి చెప్పండి ఒకసారి.
చలికాలం ఎండాకాలం అంటే ఇక్కడ అడవిలో తీసుకుపోము, ఇక ఇక్కడనే మేము లోకల్లో చేళ్ళ పంట ఇట్లా ఇట్లా వడ్ల పంట ఇట్లా తింపుతాం. చలికాలం కానీ ఇది మన ఎండాకాలం కానీ ఇక్కడనే తింపుతాం.
ఓకే,
అడవిలో ఏమి దొరకదు ఇక. ఇప్పుడు ఇప్పుడు ఉంటుంది అడవిలో.
బరువు రావాలంటే ఎట్టా ఏం చేస్తాం మరి? ఎట్టా
అంటే మే మేతతోనే ఉన్నది సార్, మేతతోనే.
మేస్తాను ఇంకే వాడికి దాణాలు ఎట్టా?
అంటే మేకలకి ఇంకా తక్కువ మేత ఉన్నది, బరువు అనే అచ్చడిది మేత లేదు ఇప్పుడు. తింటే ఒకటే ఆకు, తినకుంటే అదే ఆకు అట్లా ఉంటుంది. ఆ అడవిలో కూడా మంచిగా లేదు మేత.
అడవిలోకి రానిస్తున్నారా మిమ్మల్ని?
రాణిస్తాను, ఆపుతారు, ఇంకా ఆపుతారు కానీ ఏదో సార్ అనుకుంటే ఇంకా వెళ్ళిపోవాడే.
మళ్ళీ మనకు బావులు నీళ్ళ కుంటలు ఎన్నో ఉన్నాయి నీళ్ళు కేటికి.
అవును, నీళ్ళే నీ నీళ్ళు ఉంటుంది కుంటల, వాగుల్లో నీళ్ళు వాగుల్లో తాకుంటుంటాయి. కుంటలు ఎండిపోతాయి, చలికాలం ఎండిపోతాయి కుంటలు.
మీరు మీరు మేకలే ఎందుకు మేపుతున్నారు? గొర్రెలు మేపొచ్చుగా, గొర్రె పోతులు.
అంటే ఎవరికి దేంతో ఉంటే దాంతో ఉంటుంది. మాకు అది గొర్రెలతో ఇష్టం లేదు కదా సార్.
మీకు ఇప్పుడు ఎంతకు అమ్ముతారు? ఇవి ఎంత ఒక్కొక్కటి ఎంత అమ్ముతారా? చాలా
ఒక మా చిన్న మేకలు ఒక ఆరు వేలు దాకా, ఎనిమిది వేలు దాకా, పదివేలు దాకా లాస్ట్ ఇక.
ఇది ఒక్కొక్కటే ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వస్తుంది అది?
ఒక్కొక్కటి అది కిలోలు తెలియదు సార్, వాళ్ళు కొనేటోళ్ళు వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు.
ఓకే,
కానీ ఇక మేము అమ్మిన రేటు చెప్తున్నాం. ఇక ఇక చిన్న మేక ఉంటే ఆరు వేలు దాకా, ఆరు వేలు పదివేలు దాకా ఉంటుంది.
నువ్వు ఒక రోజు పిల్ల నుంచి అది మళ్ళీ పిల్లలు ఇచ్చే చూడుకు వచ్చేదాకా కట్టేదాకా అసలు ఎట్ట చేస్తారు ఏంటి వచ్చేది ఒకసారి చెప్పండి.
ఇక ఏం చేస్తలేము సార్, అటుకని అడవిలో మే మే మేచేస్తాయి, అట్లనే కడతాయి, అట్లనే ఈనుతాయి, అట్లా ఏం పెట్టాం
మరి ఈ మందలో ఏదన్నా తినలేదు, దానికి జ్వరం వచ్చింది, అవి మీరు మీకు ఎట్ట తెలుస్తారు? మీరు ఎట్ట గుర్తిస్తారు దాన్ని?
అంటే కూరుకుంటూ ఉంటుంది ఇక. జలుబు ఉంటుంది, ముక్కుతోని చిమిడి వెళ్తుంది, కూరుకుంటుంది, దీనికి రోగం వచ్చినట్టు మాకు తెలిసిపోతాను సార్.
మరి పిల్లల్లో పాలు తాగిని లేవు వాటికి ఎట్టా? ఒక ఒకటి మూడు నాలుగు ఎన్ని పిల్లలు పెడతాయి?
ఒక్కొక్కటి మేక రెండు పిల్లలు, లేకపోతే ఒక పిల్ల వేస్తుంది.
సంవత్సరంలో ఎన్నిసార్లు పిల్లలు పెట్టింది?
రెండు ఒక్కొక్క మేక రెండు సార్లు పెడుతుంది, ఒక్కొక్క మేక ఒక సంవత్సరం పడుతుంది.